హలో అండి, ఈరోజు మంచి రెసిపీతో వచ్చేసాను. బిర్యానీ అనమాట. కుక్కర్లో చాలా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా త్వరగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్. ప్రాసెస్ అనేది చెప్పేస్తాను. ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకొని one spoon of ghee and one spoon of oil వేసేసుకోండి. మంచిగా కాగిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాయ, యాలుకలు వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి వేసుకుంటున్నాను. అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని నెక్స్ట్ టమాటాస్ వేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి సాఫ్ట్గా అయ్యే వరకు. అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, జీరా పౌడర్ అండ్ ధనియా పౌడర్ వేసుకొని ఆ స్పైసెస్ అన్నీ మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ మంచిగా వాష్ చేసుకున్న చికెన్ వేసుకొని ఉప్పు, లెమన్ వేసి వాష్ చేసుకున్నాము. వాష్ చేసుకొని మంచిగా చికెన్ వేసుకొని స్పైసెస్ అంతా పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అదంతా కలుపుకున్న తర్వాత పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం వాష్ చేసి వేసేసుకోవాలి. అవి కూడా మంచిగా కలిపేసుకొని కొంచెం కసూరి మేతి వేసి అది కూడా ఒకసారి ఫ్రై చేసుకొని నెక్స్ట్ వాటర్ పోసుకోవాలండి. ఆ వాటర్ ఎట్లా అంటే వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకున్నాను. నేనైతే నార్మల్ రైసే వాడుతున్నాను, అవేం నానబెట్టలేదు. మీ ఇష్టం, మీరు బాస్మతి రైస్ అయినా వాడచ్చు. కుక్కర్లోకి రైస్ నానబెట్ట అవసరం లేదని నానబెట్టకుండా వేసుకున్న మంచిగా వస్తుంది. రైస్ వేసేసుకొని అవి మరుగుతున్నప్పుడు రైస్ వేసుకొని కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చాక ఆవిరంతా పోయాక ఓపెన్ చేయాలి. ఇంతే అండి. ఓపెన్ చేసి చక్కగా పొడి పొడి ఆడుతూ ఉంటుంది. మంచిగా సర్వ్ చేసుకుంటే రైతాతో కానీ ఏదైనా గ్రేవీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉచిదైనా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుందంటే చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ ముక్క కూడా చాలా సాఫ్ట్గా బాగా ఉడుకుతుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కావాలంటే మీకు కొంచెం కొత్తిమీర దాన్ని కలిపేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఎంతో తృప్తిగా ఉంటుంది బిర్యానీ. టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు.